గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానంగా ఈ కీలకమైనటువంటి పది రోజులు గ్రూప్ ఫోర్కు సంబంధించి ఈ టైంలో ఎలా ఉండాలి, ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా తీసుకోవాలి. ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకైతే ఒక అంతర్మదనం, అమ్మో మన గ్రూప్ వన్ పేపర్ ఇలా వచ్చింది కదా, నేను చదివింది వస్తుందో రాదో. సో ఒకటి మాత్రం బలంగా విశ్వసించండి, నాకున్నటువంటి ఈ fifteen years almost all competitive ఫీల్డ్లో ఎవరైతే రిపీటెడ్గా హార్డ్ వర్క్ చేసిర్రో, ఎవరైతే బలంగా విశ్వసించిర్రో, డెడికేషన్తో వర్క్ చేసిర్రో డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారు. కారు అనే ప్రసక్తి లేదు. రూముల్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆస్పిరెంట్ ఎక్కువ చెప్తున్నారని మీరు భయాందోళనకు గురి కావడం, భయపడడం, అమ్మో ఆయన ఇట్లా బాగా చెప్తుండు నేను చెప్పలేకపోతున్నా, లేకపోతే ఆయన ఎక్కువ చేస్తే, ఇది కాదు. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ వాతావరణం అనేది, కాంపిటేటివ్ సెక్టార్ అనేది డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే హార్డ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది, అంతే. ఇక ఒక నూట యాభై మార్కులు వచ్చినప్పుడు సార్ గ్రూప్ వన్లో ఇంత డెప్త్గా వస్తుంది కదా, ఆ డెప్త్ మరి నేను పట్టేయలే కదా అంటే అంత డెప్త్గా చదవాలేమో అని ప్ర ప్రిపరేషన్ పంతని మార్చొద్దు. ఖచ్చితంగా యావరేజ్గానే సిలబస్ తీసుకోండి, పైన పైనే తీసుకోండి. ఈ దశలో అయితే, ఈ టెన్ డేస్లో అయితే ఎలా తీసుకోవాలి, మీది మీదుగానే తీసుకోండి, ఇంపార్టెంట్. ఎందుకనంటే మీరు నూట యాభై కాదు వెయ్యి మార్కులకు పెట్టినా కూడా ఆ యావరేజ్ ప్రశ్నలకు మాత్రమే ఆన్సర్లు చేస్తారు ఎవరైనా. చాలా డెప్త్ వచ్చింది కదా, ఇన్ డెప్త్ అలానే తీసుకోలేమో, అలా తీసుకుంటే అసలుకే అసలు వస్తుంది. అలా అసలు తీసుకోకండి, ఓకేనా? సో ఇప్పటి వరకు ఏదైతే సిలబస్ ఓరియంటేషన్, ఆ ప్రీవియస్ ప్రశ్నల ఓరియంటేషన్, కాంటెంపరరీ ఓరియంటేషన్ ఏదైతుందో అదే విధానాన్ని కంటిన్యూ చేయండి. మిమ్మల్ని మీరు బలంగా విశ్వసించండి, ఏం కాదు వస్తుంది, సక్సెస్ వస్తుంది అనే విశ్వసించండి, వేరే ఆలోచన చేయకండి, ఓకేనా? ఫస్ట్ భయపడొద్దు. ఓఎంఆర్ షీట్ కూడా చాలా వరకు సరళీకరణ జరిగినట్టే గత ఓఎంఆర్ షీట్లతో పోల్చినప్పుడు. గ్రూప్ వన్ ఓఎంఆర్ షీట్ చూసిర్రా, ఒక లైన్ రెడ్ కలర్, ఒక లైన్ వైట్ కలర్. సో చాలాసార్లు do or die channel నుంచి కూడా ఓఎంఆర్లో సంస్కరణలు తీసుకురావాలి, అసలు మొత్తం ఆ బబ్లింగ్ విధానమే ఉండొద్దని మనం అనేక వీడియోలు చేసినాం. సో అంటే అడగైంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఏదో పరంగా మనం ఎప్పటికప్పుడు ఆస్పిరెంట్స్కి వచ్చేటటువంటి డౌట్స్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. సో డెఫినెట్లీ మీకు అది ఉపయోగకరంగానే ఉంటుంది. ఓఎంఆర్లో ఇంకా కొంతమంది ఈ మధ్యలో ఆస్పిరెంట్స్ సార్ ఓఎంఆర్లో పేరు లేదు, ఓఎంఆర్లో ఇది లేదు, సో ఈ టైంలో అదన్నీ వద్దు. ఇక ఈ టైంలో ఓఎంఆర్లో పేరు లేదు, ఈ టైంలో సహసిద్ధంగానే ఎగ్జామినేషన్ దగ్గర ఉన్నప్పుడు ఆస్పిరెంట్ మనసులో ఒక భయాందోళన అనేది స్టార్ట్ అవుతుంది. ఇక దానికి రకరకాల క్రైసిస్ ఇలాంటివి తోడైనప్పుడు ఎగ్జామినేషన్ వద్దు, రాయొద్దు అని అనిపిస్తుంది.
అయినప్పటికీ కూడా మీరు అవన్నీ ఏం పట్టించుకోవద్దు. ఆల్రెడీ ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసినాయి. సో వాస్తవానికి అనేక వీడియోల్లో నిజంగా తప్పిదాలు జరిగితే మేము ఉన్నటువంటి స్టేట్లో ఒక టాప్ యూట్యూబర్గా ఉండడం, మేము చెప్పే విషయాలు చెప్తూనే ఉన్నాం ఎప్పటికప్పుడు. అది tspsc సంస్థ కావచ్చు, టీఎస్ఎల్పిఆర్బి సంస్థ కావచ్చు, జీరో పద్ధతి లేకపోతే ఎక్కడ కూడా లేదు ఇండియాలో అని చెప్పినాం. దానిపైన కొంతమంది కోర్టుని ఆశ్రయించడం, దాన్ని జీరో పద్ధతిని తొలగించే ప్రయత్నం చేయించడం, జేఎల్ పేపర్ని తెలుగు ఇంగ్లీష్ మీడియంలో కండక్ట్ చేస్తాం పూర్తిగా అంటే లేదు, అట్లా అట్లా చట్టాలు ఒప్పుకోవు, ఇక్కడ మాతృభాష ఫస్ట్ మదర్ టంగ్ ఇది అని చెప్పినాం. దాన్ని కూడా వాళ్ళు కోర్టుని ఆశ్రయించి తీయించారు. అంటే ఒకవేళ నిజంగా tspsc లాంటి సంస్థలు తప్పిదం చేస్తే ఇలా అంత కళ్ళు మూసుకొని ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరు లేరు. ఉద్యోగాలు రాకపోవచ్చు, ఉద్యోగాలు రాకపోవచ్చు, కానీ ఉద్యోగాలు రానటువంటి మేధావులు కూడా చాలామంది బయటనే ఉన్నారు. సో ఉద్యోగం నీ తెలివికేం ప్రామాణికం కాదు. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్తున్నా, ఏది ఇంటర్మీడియట్ టెన్త్ ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా చాలా నీట్గా చెప్పిన ఆ వీడియోలో కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జామినేషన్స్ పెద్దగా నీ తెలివికేం ప్రామాణికం కాదు. నిజంగా అంత ప్రామాణికం అయితే పదో తరగతి ఫెయిల్ అయినటువంటి మినిస్టర్లు లేకపోతే ముఖ్యమంత్రులు వీళ్ళంతా ఎందుకు ముఖ్యమంత్రులు అవుతున్నారు, మినిస్టర్లు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు అని కూడా చెప్పినాం. లేదు ఇది కాదు ఇంకోటి చెప్పండి సార్ అని అంటే కూడా చెప్పినాం. చాలామంది డ్రాప్ అవుట్ క్యాండిడేట్స్, జూకర్ బెర్గ్ లాంటి వాళ్ళు, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్స్ లాంటి వాళ్ళు, ఇదంతా డ్రాప్ అవుట్ క్యాండిడేట్స్. వీళ్ళ కాడ టాప్ ర్యాంకర్స్, టాప్ ఇంటలెక్చువల్స్ పనిచేస్తారు. అంటే సో ఇక్కడ ఇది నీ తెలివికేం ప్రామాణికం కాదు ఈ ఎగ్జామినేషన్. చెయ్యి, ప్రయత్నం చెయ్యి, కష్టపడు, ఇది రాకపోతే వంద అవకాశాలు ఉంటాయి, దీనికోసం ఏం పుట్టలేదు, దీనికోసం ఏం పెరగలేదు, ఈ ఉద్యోగమే చేస్తానికి ఈ గ్రూప్ ఫోర్తో ఈ గ్రూప్ టూనో ఈ గ్రూప్ వన్నో కాదు నీ ప్రామాణికం. చెప్పలేము ఏమైతావో. వందల సార్లు ఆత్మహత్య చేసుకోబోయినటువంటి సాండర్సు ఎప్పుడు కూడా చనిపోలే. ఆయన వల్ల ఈ దేశానికి ఏదో ఉపయోగం ఉంది, ఈ ప్రపంచానికి. కేఎఫ్సి చికెన్ పెట్టిండు, పెద్ద అధినేత అయిండు. సో అంటే దీనికోసం దానికోసం కాదు, చేసేటప్పుడు డెడికేషన్తో వర్క్ చేస్తావు. నీ సక్సెస్ కూడా గ్రూప్ వన్నో గ్రూప్ టూనో గ్రూప్ త్రీనో గ్రూప్ ఫోరో కాదు. నీ సక్సెస్ నీ హార్డ్ వర్క్, నీ డెడికేషన్, నీ కమిట్మెంట్, నీ పర్సెవరెన్సీ. సో ఇది ఈ నాలుగు లక్షణాలు ఏవైతున్నాయో ఇది నీ సక్సెస్. ఇక్కడ కాకపోతే వేరే చోట అవుతావు. అంత డెడికేషన్తో వర్క్ చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక చోట అవుతావు, హండ్రెడ్ పర్సెంట్ అవుతావు. మనిషి అంటేనే అద్భుతమైనటువంటి మేధాశక్తి ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ సరైంది రేపు తప్పు అవుతుంది, రేపు తప్పైంది ఎల్లుండి కరెక్ట్ అవుతుంది. ఎందుకు అని అంటే అది మని మనిషికి ఉన్నటువంటి గొప్ప లక్షణం. సో కాబట్టి దేన్ని ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి మీరు ఇప్పుడు ఒక ఎగ్జామినేషన్ కోసం పోతురు కాబట్టి చదవండి, ఉన్నటువంటి పంతను అట్నే కొనసాగించండి, దాన్ని ఏం తర్జన భర్జన పడొద్దు. ఈ టైంలో ఎవరైనా మమ్మల్ని మోటివేట్ చేస్తే బాగుండు కదా, అమ్మో ప్రెషర్ భరించలేకపోతున్నాం ఈ టైం. నేను కూడా చూసేది వందల వీడియోలు చూసేది, అమ్మ ఇప్పుడు ఎవరైనా చెప్తే బాగుండు. సో ఎవ్వరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే మేధాశక్తి ఉన్నటువంటి వ్యక్తివి. నిజంగా నువ్వు భయపడుతున్నావంటే నీది హండ్రెడ్ పర్సెంటే నువ్వు చాలా కరెక్ట్ వేలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో భయమే నీ అభివృద్ధికి చిహ్నం. సో ఏది కూడా అతి ఉండొద్దు, అతి భయం ఉండొద్దు, అతి ప్రేమ ఉండొద్దు, అతి విద్వేషం ఉండొద్దు, అతి ధైర్యం ఉండొద్దు, అతి చదువు అంటే ఏదైనా అన్నీ కూడా సమపాలలో ఉన్నప్పుడే నీకు డెఫినెట్లీ అద్భుతమైనటువంటి శక్తిగా నువ్వు ఈ ప్రపంచంలో మెలగడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. జై హింద్.